బీసీలు అందరూ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వాలి, రాజకీయంగా ఆర్థికంగా ఎదగాలంటే ప్రతి మండల స్థాయిలో కూడా ఉన్న బీసీలు ఈ అంశాల పట్ల రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పి మీరు చెప్పినారన్న, మీరు ఆర్గనైజ్ చేయండి. ఇప్పటికే చాలా మంది యూపీఎఫ్ నాయకులు, జాగృతి నాయకులు ప్రతి ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళి అసెంబ్లీలో విగ్రహం పెట్టండి అన్న, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం సహకరించండి, రెండు వేల కోట్లు ఇరవై వేల కోట్లు బడ్జెట్లో పెట్టండి అని ఇప్పటికే రిప్రజెంటేషన్ స్టార్ట్ చేసినారు. సో ఏ శాసనసభ్యులు ఏ పార్టీ అయినా పర్వాలేదు, B R S, Congress, B J P doesn't matter. శాసనసభ్యులకు వెళ్ళి ఇప్పుడు తొందర త్వరలోనే అసెంబ్లీ ఉంది కాబట్టి అవకాశం ఉన్న కాడల్లా రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రెషర్ పెంచడం అన్నది మంచి ఆలోచన అని కూడా అనుకుంటా ఉన్నాను. ఇంకా విస్తారంగా చెప్పిండ్రు, మండల్ కమిషన్లో ఉన్న నలభై రెండు పాయింట్స్ టేకప్ చేయాలని ఉన్నది. కాకపోతే పెద్ద ఎజెండా పెడితే అందరు భయపడతారు కాబట్టి తక్షణంగా సాధించుకోవాల్సిన ఏంటి, మధ్య మధ్యమంగా సాధించుకోవాల్సినది ఏంది, దీర్ఘకాలికంగా సాధించుకోవాల్సిన ఏంది అనే ఎజెండాతో ముందుకు వెళ్తా ఉన్నాం. ఇప్పుడు ఇమీడియట్గా అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ గవర్నమెంట్ ఏదైతే ఇప్పుడు ఎన్నుకో ఎన్నుకోబడినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో సంవత్సరానికి ఇరవై వేల కోట్లు వచ్చే ఐదేళ్లలో లక్ష కోట్లు బీసీలకు పెడతామన్నారు కాబట్టి ఈ బడ్జెట్ ఇప్పుడు ప్రవేశపెడతారు కాబట్టి అది తక్షణంగా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు జనగణన కోసం ఆర్డర్ చేయకపోతే లోకల్ బాడీ ఎలక్షన్స్ మిస్ అయితే ఇంకా ఐదేళ్ళ అవకాశాలు పోతాయి కాబట్టి అదొక అంశం తీసుకున్నాం. పైగా ఏప్రిల్ లెవెన్త్ జ్యోతిబా పూలే గారి జయంతి వస్తుంది కాబట్టి తక్షణంగా విగ్రహాన్ని అంత లోపల ఏర్పాటు చేయడానికి సానుకూల ప్రకటన రావాలని ఇమీడియట్గా ఈ మూడు అంశాలు తీసుకున్నాం. బట్ దీర్ఘకాలికంగా తీసుకునే అంశాలు చాలా ఉన్నాయి. మీరు అన్నట్టు ఇంటలెక్చువల్స్ ఫోరంలో మీలాంటి వాళ్ళు కూడా జాయిన్ అయితే ఈ మొత్తం కమిషన్స్ రిపోర్ట్స్ ఇవన్నీ కూడా స్టడీ చేసుకొని ఒక్కొక్క ఎవ్రీ అంశం ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం తప్పకుండా చేద్దాం. అనేకమైన ఇష్యూస్ వస్తుంటాయన్న అవన్నీ సీరియస్గా తీసుకోవద్దు. ఇవాళ రేపు యూట్యూబ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఒపీనియన్ చెప్తా ఉన్నారు. డెఫినెట్లీ welcome, ఎవరి ఒపీనియన్ అయినా వాళ్ళు చెప్పాల్సిందే. బట్ అల్టిమేట్గా ఎన్నుకున్నటువంటి లక్ష్యం కోసం నిలబడి గెల గెలిచిన వాళ్ళదే చరిత్ర అవుతుంది తప్పితే కమెంట్ చేసిన వాళ్ళ చరిత్ర కాదు. కాబట్టి తప్పకుండా మనం తెలంగాణ వాళ్ళ బ్లడ్లోనే ఉంటుంది, ఏదైనా ఒక లక్ష్యాన్ని ఎన్నుకున్నామంటే అది సాధించే వరకు విడిచిపెట్టాం. కాబట్టి ఈ అంశం తీసుకోవడానికి చాలా కమిట్మెంట్ కావాలి. పొలిటికల్గా కూడా అనేకమైనటువంటి అంశాలు ఉంటాయి కాబట్టి తప్పకుండా ముందుకే పోతాం. అన్నిటికన్నా ముఖ్యంగా నేనేమనుకుంటా తెలుసాను, ఐకమత్యం లేదని మనం అనుకోవద్దు. అసలు మేము కలిసి ఉన్నాం పోయి కొట్లాడతాం అనాలి అంతే, సింపుల్. వస్తూనే ఉంటారు. ఐకమత్యం లేదు లేదని మనమే పదిసార్లు అనుకుంటే ఉండదు కూడా వాస్తవానికి.